నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. ఈ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందని గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి మానస్ గారు.
ముందుగా వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ నెలంతా కూడా ఉద్యోగ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఏ పరంగా చూసుకున్నా ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తారా?
సో మానస్ గారు, మనం కనుక చూసుకుంటే ఈ twenty twenty four December month ఎలా ఉంటుందంటే మనకి ఫిఫ్టీన్త్ తర్వాత సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ ఎంటర్ అవుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు ధనుసు రాశిలోకి ఎంటర్ అయిపోయారో దాన్ని మనం ధనుర్మాసం కింద లెక్కేస్తాం అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అవటంతోనే మనకేమవుతుందంటే ఇల్లంతా ఎంతో శోభాయమానంగా ముగ్గులు పెట్టుకోవడం, కళ్ళాపు జల్లుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, మన ఇల్లే కాదండి టోటల్ వీధులు ఊళ్ళన్నీ కూడా అలానే ఎంతో శోభాయమానంగా ఉంటాయన్నమాట. ఇలాంటి శోభాయమానంగా ఉన్న ఈ ధనుర్మాసంలో ప్రతి రాశులకి ఎలా ఉందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అందులోని మనకి అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అసలు జ్యోతిష్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదు, చాలా రకాల ఆలోచనలు ఉంటాయండి. మనకి ఏం చెప్తారంటేనండి మన వేదిక కల్చర్లో ఏం చెప్తారంటే ప్రతి మనిషి చేయాల్సిన పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ఏది చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటాయి అంటారు. అదేంటంటే ఫస్ట్ ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు సాధించుకోవటం దీన్ని పురుషార్థాలు అంటే మనిషి ఏమేంటిని సంపాదించుకొని ఈ నాలుగుటిని సంపాదించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి ఎవరైనా సరే భూమి మీద పుట్టిన తర్వాత.
ఉమ్.
అయితే ఈ నాలుగు సంపాదించుకోవటం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లో మనకి అపోజిషన్ ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, చాలా అన్సర్టనిటీ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. మా వీటిని ఉంటుంది కాబట్టి అండి మనకి వాటి నుంచి అధిగమించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. ఒకటి అవి పెట్టే పరిస్థితుల వల్ల రెండు రకాలుగా లైఫ్ ఉంటుంది. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలా, లేదు అంటే బాధపడుతూ ఉండాలా లైఫ్ అనేది. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదండి. అలానే మనిషి <clears throat> ఒక ఎఫర్ట్లెస్ జర్నీ చేయాలి, ఎలా ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఫేవరబుల్గా ఉంటుంది చెప్పడానికి మన మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానమే జ్యోతిష జ్ఞానం అండి. ఎప్పుడైతే ఈ రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు తెలుసుకుంటూ ఉంటారో ఒక్కసారి తెలుసుకుంటేనే మనకి శోకం ఉండదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్తాను. ఫస్ట్ తెలుసుకోవాలండి.
ఉమ్.
Awareness is the fundamental right అంటారు. ముందు ముందు తెలుసుకోవాలి. తెలుసుకుంటే సగం ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి ఎక్కడెక్కడ మనకి రెండు ఉండాలి. ఒకటి వివేకము, వైరాగ్యం అంటాము. ఒకటి ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని తెలుసుకునే ఒక వివేకం, విజ్డమ్ మనకు ఉండాలి. రెండు ఎక్కడ మనం చేయకుండా ఉండాలి, ఎక్కడ మనం వదిలేసుకోవాలి, దాన్ని వైరాగ్యం అంటారనమాట. ఇలాంటి వాటిని చక్కగా మనకు వివరిస్తేది మనకి ఎలా వెళ్తే బాగుంటుంది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉందండి. వృశ్చిక రాశి కనుక చూసుకుంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి విశాఖ నాలుగో పాదం వస్తుందండి. అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిసిన వాళ్ళంతా వృశ్చిక రాశిలో ఉంటారు.
ఉమ్.
అయితే మనకి జ్యోతిష శాస్త్ర నియమాలను అనుసరించి నాలుగు గ్రహాల యొక్క స్థితిని చూసి వీళ్ళకి ప్రిడిక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చేటప్పటికి మనకి సూర్యుడు వచ్చేటప్పటికి ధనుసు రాశిలో ఉంటారండి. మకర రాశిలో శుక్రుడు ఉంటున్నారు. మనకి కర్కాటక రాశిలో వచ్చేటప్పటికి కుజుడు అంటారు. మనకి బుధుడేమో వృశ్చిక రాశిలో ఉంటారన్నమాట. ఈ నాలుగు యొక్క ప్లానెట్స్ యొక్క స్థితిగతిని మనం గనక గమనిస్తే వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. అందులో వృశ్చిక రాశిలో కనుక పేరు బలంగా కనుక చూసుకుంటే ఎవరికైనా తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, you, more or less ఈ అక్షరాలు, ఈ సౌండ్తో ఉన్న అక్షరాలను కూడా వృశ్చిక రాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రంలో డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయండి ప్రిడిక్షన్ చెప్పడానికి. అందులో ఒక కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మనకి అంగగోచారం అంటారు. ఇప్పుడు మన సూక్ష్మ గోచారం, లఘు గోచారం కూడా చెప్తారు అనమాట.
ఉమ్.
ఈ లఘు గోచారం కనుక చూసుకుంటే అంటే సూక్ష్మంగా వెరీ క్విక్గా ప్రిడిక్షన్ చెప్పడం అనేది ఈ ఈ దీని ఇష్టం అనమాట. లైక్ వార్తల్లో ముఖ్య అంశాలు అనమాట.
ఉమ్.
ఇందులో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుందంటే అండి, స్థాన నాశనం, దేహరజం, అర్ధాక్షయం, విత్త సిద్ధి అని చెప్తారు. అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి డబ్బు చాలా అనుకో అంటే రావాల్సిన డబ్బు అయితే వస్తుంది, కానీ డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది. తర్వాత హెల్త్ పరంగా కొంచెం ఏమంటారంటే అప్సెట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఉన్న ప్లేస్ నుంచి, ఉన్న ఉద్యోగాలు కానివ్వండి, వాళ్ళు ఉన్న పొజిషన్ నుంచి స్థాన చలనము, లేదంటే అది కూడాను ఒక అంటే కొన్ని సెట్ బ్యాక్స్, కొన్ని నెగటివ్ రిమార్కులు పడే అవకాశం ఎక్కువగా ఉంది జాబ్లో కానివ్వండి, పొజిషన్లో కానీ. ఇది ఒకటి గమనించుకోవాలి. అయితే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి డిసెంబర్ ఫిఫ్టీన్ తర్వాత ఎలా ఉంటుందంటే ధనం, దేహరుజం, అర్ధాక్షయం, విభూతి. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి వచ్చిన డబ్బు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి, కానీ ధనం మాత్రం బాగుంటుంది. అయితే ఈ మంత్ వీళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే ఓవరాల్గా వీళ్ళకి ఒక ప్రాస్పరిటీ, అభివృద్ధి, గ్రోత్ అనేది అంతగా లేకుండా, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా గ్రోత్ అయితే ఉండదని చెప్పేసి వృశ్చిక రాశి వాళ్ళు గమనించుకోవాలి. అయితే మనకి వీళ్ళకి ప్లానెట్, ఏ ప్లానెట్ని వీళ్ళకి ఎక్కువ ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వీళ్ళకి సూర్యుడు సెకండ్ హౌస్లో ఉండి ఎయిత్ హౌస్లో చూస్తున్నారండి. ఇది కొంచెం వీళ్ళకి ఛాలెంజ్ అయిన టైం అని మనం చెప్పుకోవాలి. అందులో పర్టికులర్గా మనకి ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఈ టైంలో వీళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉమ్.
ఈ టెన్ డేస్ మిగతా టైంలో నార్మల్గా ఉంటుంది. ఏ విషయంలో ఛాలెంజ్ చేసుకుంటుందంటే హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్థాపచ్చ, వ్యధా నిష్ఫలం, కృషి వాణిజ్య విత్తరాశగో రఘు అని చెప్తారు. అంటే ఏమని చెప్తారంటే అగ్రికల్చరల్ చేసినా, బిజినెస్ చేసినా, ఏదైనా ముఖ్యమైన పని చేసినా అందులో వీళ్ళు ఎంత కృషి అయితే పెడతారో తగిన విధంగా రిజల్ట్ రాదు అనేది ఒకటి చెప్తూ ఉంటారు. హీనత్వం, దుష్ట సంసర్గం అంటే ఫిజికల్గా వీళ్ళు కొంచెం అంటే డీగ్రేడెడ్గా ఉంటారు. వాళ్ళు చేయాల్సిన పని డిగ్నిఫైడ్ పనులు చేయకుండా కొంచెం నీచ బుద్ధితో కలిపి స్మార్ట్ వర్క్ చేద్దామని ఒక థాట్స్ ఎక్కువగా వీళ్ళు ప్రొవోక్ చేసి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇదే టైంలో దుస్తులతో కూడా సమాసం చేస్తారు. బ్యాడ్ కంపెనీ, ఏ మనవాడు కదా వెళ్ళిపోతూ ఉంటారు క్యాజువల్గా తీసేసుకొని. సో అందుకని ఈ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, దుస్తులకు కొంచెం దూరంగా ఉండాలి. Too much alcoholic, too much ఇటు గురించి అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎయిత్ హౌస్లో కూడా ఉండటం, <clears throat> దృష్టి ఉండటం, ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదు. వీళ్ళు ఇంకా కొంచెం ఛాలెంజెస్గా ఉంటుంది. ఎలాంటి ఛాలెంజెస్ ఉందంటే వీళ్ళకి గమాగమన వ్యధ, ఎక్కడైనా గనక ప్రయాణాలు గనక చేస్తూ ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి శత్రువులతో వైరం ఎక్కువగా ఉంటుంది. విచారకైన మన వార్తలు ఎక్కువ వినే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ టైంలో వీళ్ళకి బంధువుల దగ్గర నుంచి ఇంకొకళ్ళ దగ్గర నుంచి ఒక బ్యాడ్ న్యూస్ వచ్చేసి వీళ్ళు అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. తర్వాత వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుందండి.
హ్మ్.
కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ ఉంది. ఈ టఫ్ అయిన సిచ్యువేషన్ సూర్యుడు కూడా వీళ్ళకి అనుకూలంగా లేరు. దీంట్లో కుజుడు కనుక తీసుకుంటే కుజుడు కూడా వీళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారండి. అందుకని వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, భయపడైతే అవసరం లేదు. బట్ తెలుసుకుంటే సిచ్యువేషన్ అది ఆటోమేటిక్గా మనకి ఏంటంటే రిలీఫ్ వచ్చేస్తుందండి. ఈ టైంలో మనం బయటకు వెళ్ళి ఏదేదో పెద్ద పనులు చేయాలి, పెద్ద ప్రాజెక్టులు చేయాలి, పెద్దగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇంకా ఏమైనా ప్రపోజల్స్ ఉంటే ప్రపోజల్ చేసేసుకుంటే వర్కౌట్ ఇట్లాంటివన్నీ ఆపేసి పక్కన పెట్టేసుకొని కొంచెం ఆధ్యాత్మికంగా ఉంటే టైం పాస్ అయిన తర్వాత అగైన్ మన టైం వచ్చినప్పుడు మనం అన్నీ చేసుకోవచ్చు. ఈ టైంలో వీళ్ళకి కుజుడు ఎలాంటి విషయాలను తీసుకొస్తున్నారంటేనండి, ఒళ్ళంతా ఎండిపోయినట్లు ఉండటం, వృధాగా ప్రయాణాలు, ఆందోళన, ఏదో ఒక అరిష్టం అనుకోకుండా ఇబ్బందులు జరిగే అవకాశం ఎక్కువ వీళ్ళకి కనిపిస్తుందండి. పరాభవం, వీళ్ళని ఎవరో ఇన్సల్ట్ చేయటం ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ట్వెల్త్ హౌస్లో ఉండడం ఏమవుతుందంటే బంధు వైర ధన క్షణయం అని చెప్తాను. అంటే దేహ పీడాంచ సంచారం అంటే ఎక్కువగా తిరగటం, తిరగటం వల్ల శరీరం అలసిపోవటము, తర్వాత ధనం క్షయం కోల్పోవటము, బంధువులతో గొడవ పడటం, వ్యాధి పీడ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కేర్ఫుల్గా ఉండాలి. అయితే ఫోర్త్ హౌస్ దృష్టిలో ఉండడం కూడాను భాగ్యహాని అంటే కంఫర్టబుల్గా బంధువులతో కానీ ఇంట్లో కానీ ఉండే సిచ్యువేషన్ అయితే వీళ్ళకి ఉండదు. కాబట్టి టోటల్గా వీళ్ళు కొంచెం ఛాలెంజింగ్గా ఉంది రెండు గ్రహాల వల్ల. అయితే మీరు అడగొచ్చు, ఏమండి ఓన్లీ ఛాలెంజ్ చేశానా, భూమి మీద మేము ఎలా బతకాలని డౌట్ ఉంటుంది అనమాట ఈ రాశి. కానీ వీళ్ళకి అదృష్టం శుక్రుడు రూపంలో వచ్చేస్తుందండి. ఇంత కష్టాలు పడుతున్నా శుక్రుడు వీళ్ళకి ఒక అద్భుతాన్ని తీసుకొచ్చేస్తున్నాడు.
హ్మ్.
ఏ విధంగా అంటే వాణిజ్యం, ఎవరైనా బిజినెస్ పీపుల్ అంటే బిజినెస్ బాగా ఫ్లో అవుతుంది. ధననాశం చ తర్వాత కొన్ని విషయాల్లో వీళ్ళకి ధనం పోతూ ఉండ పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కానీ వీళ్ళ మాటకి గౌరవం పెరుగుతుంది, వీళ్ళ పలుకుబడి పెరుగుతుంది, మిత్రులతోటి చక్కగా ఉంటారు అనేది ఒకటి పాజిటివ్ న్యూస్. అంతేకాకుండా వీళ్ళు నైన్త్ హౌస్లో కూడా చూడటం వల్ల ఏమవుతుందంటే వస్త్రలాభం, మహారోగ్యం, గురుభక్తి, స్వధర్మకృత్, చిత్తశుద్ధి, రభీష్ట సిద్ధి అని చెప్తారు. అంటే ఈ టైంలో వీళ్ళు షాపింగ్లు చేస్తారు, తర్వాత మంచి మంచి బట్టలు కొనుక్కుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, పెద్దవాళ్ళ యొక్క పెద్దవాళ్ళతో ఒక మంచి సత్సంబంధం కలిగి ఉండి భక్తిగా ఉండి వాళ్ళు చెప్పిన మార్గంలో నడుస్తూ ఉంటారు. తర్వాత స్వధర్మకృత్ అంటే వాళ్ళకి సంబంధించిన యాంబిషన్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోతారు. మైండ్ వీళ్ళకి చాలా కామ్గా కూడా ఉంటుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా టైం అవుతాయి. అంటే ఎన్ని కష్టాలు పడినా చివరికి ఏదో ఒక విధంగా నెట్టుకొని ముందుకు వచ్చేసి సక్సెస్ఫుల్గా చేరుతారు.
హ్మ్.
టాటా ఎస్ లాగా నిదానంగా వెళ్ళిపోయి గోల్ అయితే చేరతారు ఇబ్బంది పడకుండా. తర్వాత మనకి ఈ రాశి వాళ్ళకి అంగగోచారం అని నక్షత్రాల ప్రకారం ప్రీడిక్షన్ ఇస్తే ఇది ఇంకా చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఇందులో విశాఖ నక్షత్రం వాళ్ళ కనుక కింద మనం చెప్పుకున్నట్లయితే ఫస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి మంత్ అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది. తర్వాత సంపదలు కానీ ధనం కానీ విషయంలో చాలా బాగుంటుంది. అయితే <clears throat> ఫస్ట్ టెన్ డేస్లో ధనం కోల్పోతారు. నెక్స్ట్ టెన్ డేస్లో వచ్చేటప్పటికి హాని, ఏదైనా ఒక పని కనుక చేస్తే అందులో భయం హాని జరుగుతుంది. నెక్స్ట్ టెన్ డేస్ మంత్లో లాస్ట్ టెన్ డేస్ వచ్చేటప్పటికి వీళ్ళకి భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా వీళ్ళు అతిగా భయపడే అవకాశం ఎక్కువగా, అందుకే టూ మచ్ టెన్షన్ ఏం పడనవసరం లేదు.
హ్మ్.
కూల్గా ఉండేసి చక్కగా యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేసుకొని లైఫ్ బ్యాలెన్స్గా వెళ్ళిపోతుంది. It's matter of time. కొన్నిసార్లు ఏంటంటే ఆధ్యాత్మికంగా కనుక ఈ టైంలో గడపగలిగితే వాళ్ళకి బయట లేని లోన్ ఇంటర్నల్గా వచ్చేసి వాళ్ళ స్టామినా అంతా పెరిగేసి ముందు రోజుల్లో చాలా చక్కగా ఉంటాయని చెప్పేసి గమనించుకోవాలి. అదే అనురాధ నక్షత్రం కనుక మనం చూసుకుంటే చక్కగా ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలంతా చక్కగా ఉండి చేతికి అందుతూ ఉంటుంది, ధనలాభం ఉంటుంది. వీళ్ళకి లాస్ట్ వీక్ లాస్ట్ ఫోర్ డేస్లో కొంచెం హాని జరిగే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు కూడాను అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఏదో ఒక పనిలో అప్సెట్ అయిపోయి ఆ పని కాకుండా ఇబ్బంది పడే ఆలోచన ఉంది. కానీ తర్వాత ట్వంటీ డేస్లో చక్కగా ధనం వస్తుంది, ధనం లాభం చాలా విపరీతంగా ఉంది, సౌఖ్యంగా కూడా ఉంటారు, చాలా కంఫర్టబుల్గా సౌఖ్యంగా కూడా ఉంటారు. సంపదలన్నీ వీళ్ళు అనుకున్నవి అనుకున్నట్టు విధంగా వచ్చేస్తుంటాయి, కార్లు కానీ ఏదైనా సరే. అయితే వీళ్ళకి కూడా అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళు అమెరికా నుంచి కూడా ఫోన్ చేశారు.
హ్మ్.
వాళ్ళు కూడా వాళ్ళ జాతకం చాలా బాగుంది, ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయి ఏదేదో జరిగిపోతుంది, చాలా భయం భయంతో ఫోన్ చేశారు అనమాట. అది ఒక రీజన్. అంటే వీళ్ళకి టూ మచ్ భయపడేసి సిచ్యువేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి భయం అనేది పడకుండా ఉండాలి ఉండకూడదు మీ చేతుల్లో ఉంది, బయట వాళ్ళ చేతుల్లో ఉండదు కాబట్టి. ఇది మనం ఈ వీటికి కారణం ఏమంటే అనురాధ నక్షత్రం వాళ్ళకి రాహువు, కేతువు, తర్వాత కుజుడు, సూర్యుడు అంత అనుకూలంగా లేరు కాబట్టి అనురాధ నక్షత్రం వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు దుర్గాదేవిని గనక పూజించాలి, తర్వాత రాహుకేతుల్ని పూజించాలి. అంతేకాకుండా వీళ్ళు గనక మన్యు పాశుపత హోమం గనక చేసుకోగలిగితే ఇష్టసిద్ధి పెట్టుకొని చాలా ఇన్స్టాంట్గా రిలీఫ్ వచ్చేస్తుంది. ఈ రాశి వాళ్ళు పర్టికులర్ జ్యేష్ఠ కానీ మిగతా వాళ్ళంతాను ఈ ధనుర్మాసంలో ఎవరైనా కనుక భార్యాభర్తలతో సమస్యలతో బాధపడుతూ ఉంటే అన్యోన్యత లేకుండా వాళ్ళు కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, పూజ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళకి శత్రు భయం విపరీతంగా ఉండటం వల్ల వాళ్ళకి మనకి చండీ హోమం కానీ చండీ పారాయణం కానీ చేసుకుంటే, ఒకసారి చండీ పారాయణం చేయించినా కానీ వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
హ్మ్.
కొంతమందికి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక కొంచెం బాగా ల్యాకింగ్ కనుక లైఫ్లో ఉంటే సుందరాకాండ పారాయణం చేసుకున్నా కానీ హనుమంతుని యొక్క కృపతో లేదంటే చాలా బాగుంటారు. లేదంటే వీళ్ళకి హనుమాన్ చాలీసా చదువుకున్న, శనివారం హనుమంతుని గుళ్ళు చూసినా కానీ చాలా బాగా వీళ్ళకి ధైర్యంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే మనకి లత్తా అని ఒక కాన్సెప్ట్ ఉందండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కార్యహాని ప్లస్ స్త్రీల ద్వారా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అనురాధ నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా డిసెంబర్ లెవెన్త్ వరకు స్త్రీల ద్వారా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. వీటిని గమనించుకొని చక్కగా పరిహారాలు చేసుకొని వీళ్ళు శోభాయమానంగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
వృశ్చిక రాశి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి మానస్ గారు.
చూసారు కదండి, వృశ్చిక రాశి గురించి గురువు గారు మనకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ డిసెంబర్ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో అని. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి డైరెక్ట్ గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీకున్న డౌట్స్ని గురువుగారి త్రూ మీరు క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో మాకు కూడా తెలియచేయండి. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరకు సెలవు.